ఈ వీడియోలో మనం canara bank employees యొక్క health insurance hospitalization claim form ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. Canara Bank employees 2023 to 24 policy valid 1st of October 2023 నుంచి 38th of September 2024 వరకు. అలాగే insurance company national insurance company, TPA raksha health insurance TPA. మొదటిగా క్లెయిమ్ ఫామ్ పార్ట్ ఏ ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. Section A, details of primary insured. ఇందులో మీరు primary policy holder details mention చేయాలి. First one policy number. Policy number మీకు పాలసీ కాపీస్లో ఉంటుంది లేదా హెల్త్ కార్డులో ఉంటుంది, ఆ నెంబర్ మెన్షన్ చేయాలి. సెకండ్ వన్ ఎస్ఐ నెంబర్ లేదా సర్టిఫికేట్ నెంబర్ బ్లాంక్గా వదిలేయండి. కంపెనీ టీపీఐడి నెంబర్ అంటే మీ హెల్త్ కార్డు లేదా ఈ కార్డులో ఉన్న నెంబర్ మెన్షన్ చేయాలి. Name, address, phone number, email ID mention చేయాలి. Section B, details of insurance history. ఇందులో మీకు ఈ health insurance కాకుండా వేరే health insurance ఉంటే ఆ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. First one currently covered any other health insurance. ఈ health insurance కాకుండా వేరే health insurance ఉంటే ఎస్ దగ్గర టిక్ మార్క్ చేయండి. ఒకవేళ health insurance లేదు అంటే నో దగ్గర టిక్ మార్క్ చేసి రిమైనింగ్ కాలమ్స్ బ్లాంక్గా వదిలేయండి. ఒకవేళ వేరే health insurance ఉంటే బి కాలంలో ఇన్సూరెన్స్ తీసుకున్న డేటు, సి కాలంలో కంపెనీ నేము, పాలసీ నెంబర్ మరియు సమ్ ఇన్సూర్డ్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. Section C, details of insured person hospitalized. ఇందులో హాస్పిటల్లో అడ్మిట్ అయిన పేషెంట్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. Name, gender, age, date of birth, relationship to the primary insured, occupation మరియు అడ్రస్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. Section D, details of hospitalization. ఇందులో హాస్పిటల్ నేము మరియు అడ్మిషన్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. హాస్పిటల్ నేము, మీరు సెలెక్ట్ చేసుకున్న రూమ్ కేటగిరీ, హాస్పిటల్లో ఎందుకు అడ్మిట్ అయ్యారు, అలాగే మీరు అడ్మిట్ అయిన ఇష్యూకి ముందుగా ఎప్పుడు కనుక్కున్నారో ఆ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. అలాగే అడ్మిషన్ డేట్ అండ్ టైము మరియు డిశ్చార్జ్ డేట్ అండ్ టైము, ఒకవేళ ఇంజురీ అయితే ఎలా అయింది ఆ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. ఫైనల్గా సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అలోపతినా లేదా ఆయుర్వేదికా మెన్షన్ చేయాలి. Section E, details of claim. ఇందులో మీరు ఏ ఎక్స్పెన్సెస్ క్లెయిమ్ చేస్తున్నారో ఆ ఎక్స్పెన్సెస్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. ఈ వీడియోలో మనం హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్సెస్ క్లెయిమ్ చేస్తున్నాం కాబట్టి సెకండ్ కాలంలో హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్సెస్ ఎంతో మెన్షన్ చేయండి. కింద టోటల్ దగ్గర ఫుల్ అమౌంట్ మెన్షన్ చేయండి. అలాగే రైట్ సైడ్ మీకు claim document submitted check list అనే ఆప్షన్ ఉంటుంది. ఇందులో మీరు ఏ ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తున్నారో అక్కడ టిక్ మార్క్ చేయండి. Section F, details of bills enclosed. ఇందులో మీరు సబ్మిట్ చేసే బిల్స్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి.
లెఫ్ట్ సైడ్లో మీరు సబ్మిట్ చేసే బిల్స్ నెంబరు, బిల్ డేటు, అలాగే ఇష్యూడ్ బై అంటే హాస్పిటల్లో తీసుకున్నారా లేదా ఫార్మసీనా ఆ డీటెయిల్స్ మెన్షన్ చేయండి. రైట్ సైడ్లో హాస్పిటల్ మెయిన్ బిల్ మరియు ఫార్మసీ బిల్ మెన్షన్ చేసి కింద టోటల్ అని రాసి మీరు క్లెయిమ్ చేసే మొత్తం అమౌంట్ మెన్షన్ చేయండి. Section G details of primary insured bank account. ఇందులో మీరు primary policy holder bank account details mention చేయాలి. PAN number, account number, bank name మరియు branch, IFSC code details mention చేస్తే చాలు. ఫైనల్గా డేటు, ప్లేసు మరియు పాలసీ హోల్డర్ సిగ్నేచర్ మెన్షన్ చేయండి. ఇప్పుడు మనం క్లెయిమ్ ఫామ్ పార్ట్ బి ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. జనరల్గా claim form part B hospital fill చేసి ఇస్తుంది. Section A details of hospital. ఇందులో హాస్పిటల్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. హాస్పిటల్ నేము, హాస్పిటల్ ఐడి మరియు హాస్పిటల్ నెట్వర్క్ హాస్పిటలా లేదా నాన్ నెట్వర్క్ హాస్పిటలా టిక్ మార్క్ చేయండి. అలాగే treating doctor name, qualification, registration number with state code మరియు ఫోన్ నెంబరు మెన్షన్ చేయాలి. Section B details of the patient admitted. ఇందులో హాస్పిటల్ అడ్మిట్ అయిన పేషెంట్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. Patient name, IP registration number, gender, age, date of birth mention చేయాలి. అలాగే admission date and time, discharge date and time, type of admission అంటే ఎమర్జెన్సీనా, ప్లాన్డా, డే కేరా, మెటర్నిటీనా. ఒకవేళ మెటర్నిటీ అయితే డేట్ ఆఫ్ డెలివరీ మరియు గ్రావిడా స్టేటస్ మెన్షన్ చేయండి. ఫైనల్గా status at the time of discharge mention చేయండి. టోటల్ క్లైమ్డ్ అమౌంట్ మెన్షన్ చేయండి. Section C details of ailment diagnosed. ఇందులో ప్రతి ట్రీట్మెంట్కి ఒక ఐసిడి కోడ్ అంటూ ఉంటుంది. ఈ డీటెయిల్స్ హాస్పిటల్ ఫిల్ చేసి ఇస్తుంది. సి కాలంలో మీరు ఈ ట్రీట్మెంట్ క్యాష్లెస్ తీసుకోలేదు కాబట్టి నో టిక్ మార్క్ చేయండి. అలాగే ఈ కాలంలో ఒకవేళ ఈ హాస్పిటల్ నెట్వర్క్ హాస్పిటల్ అయితే మీరు క్యాష్లెస్ ఎందుకు తీసుకోలేదో ఆ రీజన్ మెన్షన్ చేయండి. Section D claim document submitted check list. ఇందులో మీరు ఏ ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తున్నారో అక్కడ టిక్ మార్క్ చేయండి. Section E additional details in case of non network hospital. ఒకవేళ మీరు అడ్మిట్ అయిన హాస్పిటల్ నాన్ నెట్వర్క్ హాస్పిటల్ అయితే హాస్పిటల్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. Hospital name, address, phone number మరియు registration number with state code mention చేయండి. అలాగే hospital PAN number, number of inpatient beds మరియు హాస్పిటల్లో ఓటీ మరియు ఐసీయూ ఫెసిలిటీ ఉందా లేదా టిక్ మార్క్ చేయండి. ఫైనల్గా డేటు, ప్లేసు మరియు hospital seal and signature mention చేయాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.